అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ జిక్సా పజిల్తో ఆడటం. ఆధార్శీల నూట ఇరవై నుండి నూట ఇరవై ఒకటి వరకు ఉంటుంది. కార్యకర్త పిల్లలకు పరిచయమైనటువంటి బస్సు, కారు, పండ్లు, టేబుల్, కుర్చీ, దువ్వెన మొదలైన చిత్రాలను ముక్కలుగా కత్తిరించి పజిల్ చేయడం కోసం సిద్ధంగా ఉంచుకోవాలి. సిద్ధం చేసిన వాటితో ఒక కార్యకర్త పిల్లలతో యాక్టివిటీ చేయిస్తున్నారు. రండి చూద్దాం.
ఈరోజు మీకు పజిల్స్ ఇచ్చాను అనమాట. ఆ బొమ్మలు కట్ చేశాను కదా, ఒక ఆకారం లాగా పెట్టాలన్నమాట. చేస్తారా? Okay, ready, done. Very good. ఏంటది? యాపిల్. నువ్వు స్టార్ట్ చేయి. ఏంటది? Car. Very good,
మళ్ళా
very good. పెట్టండి. గుడ్. ఏం పెట్టావు కావ్య? ఏంటది? Very good. Sanjay నువ్వు? బస్. కుర్చీ. వెరీ గుడ్, బాగా పూర్తి చేశారు.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేశారు కదా, పజిల్ని చాలా చక్కగా పెడుతున్నారు. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి మనం కూడా ఇలానే పజిల్స్ తయారు చేసి పిల్లలతో ఆడిద్దాం. Thank you.